కోర్టులే లేకపోతే జగన్ పాపాలకు అంతమెక్కడా? 5 ఏళ్ల జగన్ పాలనలో ఎన్నో విధ్వంసాలు, మరెన్నో దాష్టికాలు, ప్రశ్నించే వారిపై కేసులు లేదంటే దాడులు. కానీ ఒకే ఒక ఆశ రాష్ట్ర ప్రజలకు జగన్ పాలన నుంచి ఊపిరందించింది. అవే కోర్టులు. జగన్ అసంబద్ధ నిర్ణయాలకు కర్రుకాల్చి వాత పెట్టింది హైకోర్టు. తన స్వార్థ ప్రయోజనాల కోసం అక్రమ నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని బలిపెడుతుంటే ప్రతిసారి అడ్డుపడి ప్రజలను రక్షించింది. అయినా కోర్టు ధిక్కరణ చేస్తూ నాకు అడ్డేది అన్నట్లు రెచ్చిపోయారు. అందుకే కాబోలు కోర్టు ధిక్కరణ వ్యాజ్యాల్లో దేశంలోనే AP రెండవ స్థానంలో ఉంది. మరి ఆ విధ్వంసాలను హైకోర్టు ఎలా ఆపింది?
న్యాయస్థానాలే లేకపోతే మా ప్రాణాలు గాల్లో కలిసేవి. బిల్లుల బకాయిలు చెల్లించమని ఆదేశించకపోతే ఆత్మహత్యలకు పాల్పడేవాళ్లం. కోర్టులు అండగా నిలబడకపోతే మా నిర్మాణాలెన్నో కూల్చేవారు. పోలీసు అక్రమ కేసులు, నిర్బంధాలు, అన్యాయాల నుంచి రక్షణ కల్పించింది కోర్టులే. దోపిడీ నుంచి సహజ వనరులను, కబ్జాల నుంచి భూములను కాపాడింది న్యాయస్థానాలే. రాజధాని అమరావతి గొంతు నొక్కే ప్రయత్నానికి అడ్డుకట్ట వేసింది హైకోర్టే. జగన్ ప్రభుత్వ పాలనా అరాచకాలకు బాధితులుగా మారిన వారి మాటలివి. ఈ 5 ఏళ్ల పాలనలో జగన్ విధ్వంసకర నిర్ణయాలకు, అడ్డగోలు పనులకు హైకోర్టు కర్రుకాల్చి వాతపెట్టిన సందర్భాలు అనేకం. ఉన్నత న్యాయస్థానం ఆదేశాలే చాలాసార్లు బాధితులకు రక్షణగా నిలిచాయి. అక్రమ జీవోలను ఒక్క కలంపోటుతో రద్దు చేశాయి. ప్రజా వ్యతిరేక చర్యలతో కోర్టుల్లో ఈ స్థాయిలో చీవాట్లు, మొట్టికాయలు, ఎదురుదెబ్బలు తిన్న సర్కారు మరొకటి ఉండదంటే అతిశయోక్తి కాదు. అరాచకాలు, అక్రమాలకు బలైన వారికి చట్టపరంగా అండగా నిలిచిన న్యాయమూర్తులపైన బురద చల్లి వారిని బదిలీ చేయించే కుట్రకు సైతం జగన్ ప్రభుత్వం వెనుకాడలేదు. నచ్చని వారిపై లెక్కలేనన్ని తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురిచేసింది. చాలా వరకు బాధితులకు హైకోర్టు అండగా నిలిచినా ఆ ఉత్తర్వులను ఖాతరు చేయలేదు. పాలకుల అండ చూసుకుని అధికారులు అదే బాటన నడిచారు. దీంతో AP హైకోర్టులో కోర్టు ధిక్కరణ వ్యాజ్యాలు 15,311 దాఖలయ్యాయి. అంతేకాదు, ఈ విషయంలో దేశంలోనే AP రెండో స్థానంలో నిలవడం గమనార్హం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఐఏఎస్, ఇతర ఉన్నతాధికారులకు జైలు శిక్షలు, జరిమానాలు వైకాపా పాలనలో సర్వసాధారణమయ్యాయి. అధికారం తొలినాళ్ల నుంచే జగన్ ప్రభుత్వానికి హైకోర్టులో ఎదురుదెబ్బలు తగిలాయి. 2017లో తెదేపా ప్రభుత్వ హయాంలో లైసెన్సు పొందిన బార్ అండ్ రెస్టారెంట్ల యజమానులకు 2022 జూన్ వరకు నిర్వహణ అనుమతులు ఉన్న నూతన బార్ల విధానం ముసుగులో 2019లో వారి లైసెన్సులను రద్దు చేసింది వైకాపా సర్కారు. కానీ బాధితులకు హైకోర్టు అండగా నిలిచి మద్యం దుకాణాల సంఖ్యను ఎందుకు తగ్గించలేదని నిలదీసింది. చిత్తశుద్ధి ఉంటే మద్యం ద్వారా మరింత సొమ్ము రాబట్టుకోవడం ఎందుకని ప్రశ్నించి జగన్ ప్రభుత్వాన్ని తూర్పారబట్టింది. అటు 2020-21 విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మాధ్యమం స్థానంలో బలవంతంగా ఆంగ్లాన్ని రుద్దాలన్న జగన్ ప్రభుత్వ ప్రయత్నానికి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం అడ్డుకట్ట వేసింది. ప్రభుత్వం జారీ చేసిన జీవో విద్యా హక్కు చట్టం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని స్పష్టం చేసింది. ప్రభుత్వం జారీ చేసిన 81, 85 జీవోలను రద్దు చేస్తూ తీర్పు ఇచ్చింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పీపీఏలను రద్దు చేసేందుకు వైకాపా సర్కారు పావులు కదిపింది. అందుకోసం 2019 జూలై 1న ఇంధన శాఖ జీవో 63ను జారీ చేసింది. కానీ దీనిని రద్దు చేసి ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వ జోక్యం తగదని హితవు పలికింది. ప్రజావేదిక కూల్చివేత విషయంలోనూ హైకోర్టును తప్పుదోవ పట్టించడంలో జగన్ సర్కారు సఫలమైంది. ధర్మాసనం విచారణ జరుపుతున్న సమయానికి సగం కూల్చివేశామని ఏజీ, ఏఏజీ తెలిపారు. సగం కూల్చిన భవనాన్ని అలాగే వదిలేయడం సరికాదని మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని అడ్డుపడ్డారు. వారి మాటలు నిజమని నమ్మిన ధర్మాసనం కూల్చివేశాక మధ్యంతర ఉత్తర్వులిచ్చి ప్రయోజనమేంటని భావించింది. అయితే వాస్తవానికి హౌస్ మోషన్ వ్యాజ్యం విచారణ సమయానికే కూల్చివేతకు ఉపక్రమించారు. వైకాపా ప్రభుత్వం చివరకు కంపెనీలను కూడా విడిచిపెట్టలేదు. చిత్తూరు జిల్లాలో అమర్రాజా సంస్థకు చెందిన 253 ఎకరాల్ని జగన్ సర్కారు రాజకీయ కక్షతో వెనక్కి తీసుకోవాలనుకుంది. ఆ మేరకు ఏపీఐఐసికి అనుమతిస్తూ 2020 జూన్ 30న జీవో 33 జారీ చేసింది. కానీ ఈ జీవోను హైకోర్టు సస్పెండ్ చేసింది. అంతేగాక ఈ కంపెనీని ఎన్నో ఇబ్బందులు పెట్టడంతో ఏకంగా అమర్రాజా సంస్థ పక్కనున్న తెలంగాణకు తరలిపోయింది. చివరకు న్యాయ వ్యవస్థను కూడా జగన్ సర్కార్ విడిచిపెట్టలేదు. న్యాయ వ్యవస్థ, హైకోర్టు న్యాయమూర్తులపై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవడంలో సిఐడి అత్యంత దారుణంగా విఫలమైంది. దీంతో ఈ వ్యవహారంపై దర్యాప్తును హైకోర్టు సిబిఐకి అప్పగించింది. పంచాయతీ కార్యాలయాలకు వైకాపా జెండాను పోలిన రంగులు వేయడాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుబట్టింది. ప్రభుత్వ కార్యాలయాలకు పార్టీ రంగులొద్దని, వేసిన వాటిని తొలగించాలని తీర్పు ఇవ్వగా ఈ తీర్పును జగన్ సర్కారు సుప్రీంకోర్టులో సవాల్ చేసి ఓడిపోయింది. అటు మత్తు వైద్య నిపుణులు డాక్టర్ కె సుధాకర్తో విశాఖలో పోలీసులు వ్యవహరించిన తీరుపై కూడా దర్యాప్తును హైకోర్టు సిబిఐకి అప్పగించింది. మాజిస్ట్రేట్ నమోదు చేసిన వాంగ్మూలం పరిశీలించాక ప్రభుత్వం చెబుతున్న దానికి వాంగ్మూలంలో ఉన్నదానికి పొంతన లేదంది. సుధాకర్ను పరిశీలించిన మాజిస్ట్రేట్ ఆయన శరీరంపై 6 గాయాలు ఉన్నట్లు తేల్చితే ప్రభుత్వం మాత్రం ఒక్కటే ఉందనడాన్ని కోర్టు ఆక్షేపించింది. డాక్టర్పై దాడి ఘటనలో కుట్రకోణం దాగుందేమో తేల్చాలని సిబిఐని ఆదేశించింది. ఎస్సీలపైనే అట్రాసిటీ కేసు పెట్టిన ఘనత జగన్ సర్కార్ది. రాజధాని ప్రాంతం రైతులైన 5 ఎస్సీలపై అట్రాసిటీ కేసు పెట్టారు. ప్రాథమిక దర్యాప్తు చేయకుండా అరెస్టు చేయడంతో పాటు ఎస్సీలని తెలిసి అట్రాసిటీ కేసు పెట్టడంపై హైకోర్టు తీవ్రంగా మండిపడింది. అటు విశాఖలోని గీతం యూనివర్సిటీకి సంబంధించిన కట్టడాలను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే జగన్ సర్కారు కూల్చివేయడం ప్రారంభించింది. హైకోర్టు జోక్యంతో కూల్చివేత పనులు నిలిచాయి. మిషన్ బిల్డ్ AP పథకం పేరుతో జగన్ ప్రభుత్వం విశాఖ, గుంటూరు మరికొన్ని ప్రాంతాల్లో విలువైన ప్రభుత్వ స్థలాల విక్రయానికి వేసిన ఎత్తుగడకు హైకోర్టు తాత్కాలికంగా తెరదించింది. భూములను విక్రయించడానికి ప్రభుత్వం ఏమైనా దివాళా తీసిందా? అవి అమ్మితే కాని రాష్ట్రాన్ని నడపలేని స్థితిలో ఉన్నారా అంటూ ధర్మాసనం ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసింది.
నవరత్నాలు, పేదలందరికీ ఇళ్ల పథకం ముసుగులో ఎస్సీ ఎస్టీలకు గతంలో కేటాయించిన అసైన్డ్ భూములను అధికారులు బలవంతంగా లాక్కోవడాన్ని హైకోర్టు తప్పుబట్టింది. గతంలో ఇచ్చిన భూములకు పరిహారం చెల్లించి మళ్లీ తీసుకోవడం, వాటిల్లో వేరే వారికి ఇళ్ల పట్టాలిచ్చే పద్ధతి ఏంటని జగన్ సర్కారును నిలదీసింది. అలాగే విజిలెన్స్ కమిషన్, ఎంక్వైరీ కమిషనరేట్ కార్యాలయాల్ని కర్నూలుకు తరలించేందుకు ప్రభుత్వం జారీ చేసిన జీవోను హైకోర్టు సస్పెండ్ చేసింది. జీవో జారీ చేయడం వెనుక దురుద్దేశాలున్నాయని ఏపీ సీఆర్డీఏ చట్టంలోని సెక్షన్ 39కు విరుద్ధంగా ప్రభుత్వం జీవో ఉందని తేల్చి చెప్పింది. పరిపాలన వికేంద్రీకరణ బిల్లు ద్వారా కార్యాలయాల్ని తరలించాలన్న ఉద్దేశం నెరవేరకపోవడంతో జీవో ద్వారా కర్నూలుకు తరలించేందుకు ప్రభుత్వం షార్ట్కట్ పద్ధతిని అనుసరించిందని ఆగ్రహించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల ప్రాంగణాల్లో సచివాలయ, రైతు భరోసా తదితర భవన నిర్మాణాలు చేపట్టకుండా హైకోర్టు తీర్పు ఇచ్చింది. చదువు చెప్పే స్థలాలను ఇతర అవసరాల కోసం వినియోగించడాన్ని తప్పుబట్టింది. బాధ్యులైన అధికారులపై సుమోటో కోర్టు ధిక్కరణ కింద కేసు నమోదు చేసి జైలు శిక్ష విధించింది. అంతేగాక తెదేపా ప్రభుత్వ నిర్ణయాల్ని పునఃసమీక్షించేందుకు జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సిట్ చర్యలను నిలువరిస్తూ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ప్రతి నిర్ణయాన్ని పునఃసమీక్షించే విశృంఖల అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని తేల్చి చెప్పింది. కీలకమైన మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగిస్తూ హైకోర్టు తీర్పునివ్వడంతో హంతకులు, వారి వెనకున్న పెద్దల కుట్రకోణం వెలుగులోకి వచ్చింది. పోలీసులు, సిట్ ఆ పని చేయలేకపోయిందని న్యాయస్థానం ఆక్షేపించింది. హత్య కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని విపక్షంలో ఉన్నప్పుడు హైకోర్టులో పిటిషన్ వేసిన జగన్ ముఖ్యమంత్రి అయ్యాక తన పిటిషన్పై ఎలాంటి ఉత్తర్వులొద్దని విచారణను మూసివేయాలని కోరడం గమనార్హం.
జ్యుడిషియరీ సిస్టమ్ అంటే ఈ దేశానికి అత్యున్నత న్యాయస్థానం. ఏదైతే జ్యుడిషియరీ సిస్టమ్ ఇచ్చిందో అదే ఫైనల్గా మేము అందరూ కూడా భావిస్తాం. కానీ ఈరోజు అనేక జడ్జిమెంట్స్ ఇచ్చినా, అనేక స్టేలు ఇచ్చినప్పటికి కూడా ఏ ఒక్క స్టేని కానీ ఏ ఒక్క జడ్జిమెంట్ని కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేసింది దాఖలాలే లేవు. అనేక కంటెంప్ట్లు, అదే రకంగా అనేక పిల్లులు, ఈ అనేక రిట్లు, అనేక డైరెక్షన్స్ తెచ్చుకున్నప్పుడు కూడా ఈ రాష్ట్రం ఒక వ్యక్తుల చేత వ్యవస్థలు నాశనం చేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో అనేక మంది ఇట్లు రాజకీయంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఇసుక కానీ, మైన్ కానీ, వైన్ కానీ అనేక రకాల ఇష్యూస్ పైన ఈ స్టేట్లో ఇన్నిసార్లు కోర్టుకి అప్రోచ్ అయినటువంటి పరిస్థితి మిగిలిన ఏ స్టేట్స్లో కూడా లేవు. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత ఇదిగా కోర్టుకు వెళ్ళినటువంటి ఏ ప్రభుత్వంలో కూడా లేరు.
విజయనగరం సంస్థాన వారసులు తెదేపా సీనియర్ నేత అశోక్ గజపతిరాజును 3 దేవస్థానాల ధర్మకర్తల మండలి చైర్మన్ పదవి నుంచి తొలగిస్తూ జగన్ ప్రభుత్వం కుట్ర చేసింది. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను హైకోర్టు రద్దు చేసింది. అటు మాన్సాస్ ట్రస్ట్ చైర్పర్సన్ గా సంచయిత గజపతిరాజును నియమిస్తూ జగన్ సర్కారు జారీ చేసిన జీవోను హైకోర్టు రద్దు చేసింది. ఆమె నియామకం చెల్లదని, అధికార దుర్వినియోగానికి పాల్పడి జీవో జారీ చేసినట్లు వెల్లడించింది. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రికి చెందిన స్థలంలో దుకాణ సముదాయం నిర్మించేందుకు ఎకరం భూమిని మంగళగిరి మున్సిపాలిటీకి కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను హైకోర్టు సస్పెండ్ చేయగా దీని వెనుక వైకాపా ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒత్తిడి ఉందనే ఆరోపణలు ఉన్నాయి.
ఈ న్యాయస్థానాలు రాజ్యాంగాన్ని, చట్టాన్ని రక్షించేదానికోసం, పౌర హక్కులను రక్షించేదానికోసం వాళ్ళు కృషి చేస్తారనేటువంటిది. అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక పార్టీ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, పోలీసులు, సిఐడీలు ప్రజాస్వామ్య హక్కుల మీద, పౌర హక్కుల మీద దాడి చేసిన న్యాయస్థానాలు కొంతవరకు రక్షిస్తున్నాయనేటువంటి మనం గమనించాలి.
నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజును ఏపీసీఐడి పోలీసులు కస్టడీలో కొట్టడంపై గతంలో హైకోర్టు మండిపడింది. రాష్ట్రంలో అసలు ఏం జరుగుతోందని ఘాటుగా ప్రశ్నించింది. పోలీస్ కస్టడీలో ఉన్న వారిని ఎలా కొడతారని ఆగ్రహం వ్యక్తం చేసింది. అటు సంగం డైరీని ప్రభుత్వ పరిధిలోని ఆంధ్రప్రదేశ్ పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ పరిధిలోకి తీసుకుంటూ జగన్ ప్రభుత్వం కుట్రపూరితంగా 2021 ఏప్రిల్ 27న జీవో 19 జారీ చేసింది. ఈ జీవోను హైకోర్టు నిలుపుదల చేసింది. తితిదేలో 52 మంది ప్రత్యేక ఆహ్వానితుల నియామకం విషయంలో జగన్ ప్రభుత్వానికి హైకోర్టు షాక్ ఇచ్చింది. AP దేవాదాయ చట్టంలోని నిబంధనలను ఉల్లంఘించేవిగా సర్కారు జీవోలున్నాయంది. 52 మందిని ప్రత్యేక ఆహ్వానితులుగా నామినేట్ చేస్తూ జారీ చేసిన 2 జీవోల అమలును నిలుపుదల చేసింది. అంతేకాక ప్రజల సౌకర్యాన్ని పట్టించుకోకుండా రహదారుల మధ్యలో వైకాపా సర్కార్ విగ్రహాలు ఏర్పాటు చేయడాన్ని హైకోర్టు నిలువరించింది. ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. ఒంగోలు నగరపాలక సంస్థ పరిధి కర్నూలు రోడ్ నవభారత్ భవనం వద్ద ప్రైవేటు వ్యక్తులు రహదారి మధ్యలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహం ఏర్పాటుకు తలపెట్టిన చర్యలకు అడ్డుకట్ట వేసింది. ఇలా మూడేళ్లలోనే అధికారాన్ని అడ్డుపెట్టుకుని విచ్చలవిడిగా రెచ్చిపోయారు జగన్. చివరకు అధికారులకు కోర్టులు శిక్షలు విధిస్తున్నా పట్టించుకోలేదు.